జడ్డు వాసుదేవరావు మృతి ప్రభుత్వ హత్యే. టిడిపి నేత ఆడారి కిషోర్ కుమార్. సర్వశిక్ష ఉద్యోగి జడ్డు వాసుదేవరావు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఆందోళన చేస్తూ అకస్మాత్తుగా మృతి చెందడం చాలా దారుణమని టీడీపీ యువ నాయకులు ఆడారి కిషోర్ ఆవేదన వ్యక్తం చేశారు.
మంగళవారం అనకాపల్లి డీఈఓ కార్యాలయం వద్ద సర్వశిక్ష ఉద్యోగులు మృతి చెందిన వాసుదేవరావుతో మృతదేహంతో పాటు ఆయన కూడా ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కిషోర్ కుమార్ మాట్లాడుతూ సర్వశిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఎంటీఎస్గా చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధన కోసం పోరాటం చేసే ఉద్యోగి మృతికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలన్నారు. ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటే ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తుందో ప్రకటించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. మృతుడి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఉద్యోగులకు న్యాయం జరిగే వరకు, ప్రభుత్వం డిమాండ్లు అంగీకరించేంత వరకు ఉద్యోగుల ఉద్యమానికి, పోరాటానికి తన మద్దతు ఉంటుందని అన్నారు. వాసుదేవరావు మృతిపై డీఈఓ సమాధానం చెప్పాలని ఆందోళన చేపడుతున్న సర్వశిక్ష ఉద్యోగి మృతిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. ఇది ప్రభుత్వ హత్యగానే భావించి ఆందోళన ఉధృతం చేయాలని అన్నారు. ఈ విషయాన్ని ఇంటెలిజెన్స్ సంస్థలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మృతుని కుటుంబంలో ఒక వ్యక్తికి రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సర్వశిక్ష ఉద్యోగుల ఉద్యమానికి రాజీ లేని మద్దతు ఇస్తామని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో ఆడారి కిషోర్, యువసేన ప్రతినిధులు, అధిక సంఖ్యలో సర్వశిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
అంటే ఎప్పుడూ జరగకూడదని జరిగింది. రెండు నెలలు ఎవరైనా ఉద్యోగి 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 పొద్దునుంచి సాయంత్రం వరకు ఇక్కడే కూర్చొని వాళ్ళ క్యారేజ్లో లంచ్ బాక్స్ వాళ్ళు తెచ్చుకొని ఉద్యమాలు చేస్తున్నారు తప్ప ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. వాళ్ళ కడుపు కాలి వాళ్ళు ఉద్యమాలు చేస్తున్న సమయాలలో ఆయన చనిపోయాడు. అంటే మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఎమోషనల్ టైంలో మేము నివేదించలేదు, అందరూ కూడా చాలా సబ్మిసివ్గానే మాట్లాడారు, ఎక్కడ కూడా వైలెంట్గా మాట్లాడలేదు. కానీ మా మీ దృష్టికి మేము మేము నివేదించలేదు, అందరూ కూడా చాలా సబ్మిసివ్గానే మాట్లాడారు, ఎక్కడ కూడా వైలెంట్గా మాట్లాడలేదు. కానీ మా మీ కానీ మా మీ దృష్టికి మేము ఇంకొకసారి ఎందుకు రీఇటరేట్ చేస్తున్నానంటే, ఏదైనా ఆర్థిక పరమైనటువంటి కమర్షియల్ గా తెలుసు, మీరు నేను నివేదిస్తాను సమర్పిస్తే తెలుసు, మీరు నేను నివేదిస్తాను సమర్పిస్తానే అనేది ఈ ప్రభుత్వం మీకు ఆఫర్ జేసీ గారు కలెక్టర్ గారితో డైరెక్ట్ గా మాట్లాడండి, ఎక్కడ ఉంటారు మాట్లాడండి, ఎక్కడ ఉంటారు బాడీ కూడా కూడా కదల. నెంబర్ టూ డిమాండ్ ఏమో ఇమీడియట్ గా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ మాట్లాడి జాయింట్ కలెక్టర్ మాట్లాడి వాళ్ళకి హాస్పిటల్ అది అది ఎక్కడ కూడా వాళ్ళకి కాంపన్సేషన్ లేదు, మాకు లేదు. హాస్పిటల్ పేమెంట్ ఎంత చెంది వాళ్ళకి మిగతా డబ్బులు ఖర్చు అయితే ప్లాన్ ఏదైతే ముప్పై రెండు సంవత్సరాల అబ్బాయి ఇంకొక అరవై సంవత్సరాల అబ్బాయి ఇంకొక అరవై ముప్పై పని వాళ్ళకి ఏం బెనిఫిట్ దానిపైన క్లారిటీ ప్రభుత్వం చేసిన విషయం క్లారిటీ ఉంది కాబట్టి వీళ్ళు సమ్మె చేస్తారు. నా ఇప్పుడు ఈ విషయాన్ని కూడా రాజకీయాలు దయచేసి వెళ్ళిపోతుంది అందరూ సంబంధించి కూడా టోకాస్ లోలు చేస్తామని చెప్పి చూడండి. అవన్నీ మీరు మాట్లాడి మీరు కూడా ఒక ఎడ్యూగా గతంలో స్థాయి నుంచి కూర్చోండి అంటే అమౌంట్ ఏమో మాట్లాడుతుంది చూడండి. ఒక ఎడ్యూగా గతంలో స్థాయి నుంచి కూర్చోండి కూర్చోండి అంటే అమౌంట్ ఏమో మాట్లాడుతుంది చూడండి. మన భిన్న ఉద్యోగాలు పదవి పదిహేను రూపాయలు కనుక జరపండి కూడా కూడా బెదిరింపు చర్యలు చేస్తారు. తగ్గిందాం మనం మనం అప్డేట్ చేసేది జెన్యూన్ ఆలోచించాలి. వేరే ఆఫీస్ రాలేదు, ఇతను వ్యక్తిగతంగా పొలం పనులకో లేకపోతే బయట రా తిరుపతితో వెళ్ళి ఏదైనా అయితే మిమ్మల్ని అడిగే హక్కు ఎవరికి లేదు. కానీ కేవలం తనతో వెళ్ళి ఏదైనా అయితే మిమ్మల్ని అడిగే హక్కు ఎవరికి లేదు. కానీ కేవలం కానీ కేవలం తన తన ఉద్యోగ భద్రత కోసం ధర్నా చేస్తున్న సమయంలో సమయంలోనే ఇతని ఇబ్బంది అయ్యింది కనుక మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక ఆఫీస్ ఏదైనా ఒక ఆఫీస్లో కానీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ప్రైవేట్ రంగంలో వాళ్ళ ఆఫీస్ లిమిట్స్ లో కానీ దానికి సంబంధించిన ఇష్యూస్ లో కనుక ఆయనతో కనుక ఆయన తనువు చాలిస్తే ఖచ్చితంగా మనమే టేకప్ చేయాల్సిన అవసరం.
ఎస్ఎస్ఏ ఉద్యోగంలో తొమ్మిది సంవత్సరాలు అయింది సార్ జాయిన్ అయ్యి. నేను ఈరోజు ఒక వాసుదేవ గారు అనే ఒక ఒక వ్యక్తి మాకు ఎలాంటి డిమాండ్లు లేవు, మాకు ఎలాంటి రక్షణ లేదని అతని బాధ ఏదో చెప్పుకోవడానికి ధర్నాలో కూర్చున్నామండి, సమ్మెలో కూర్చున్నాము. ఇలాంటి సమయంలో అతనికి అలాంటి అలా జరగడం, ఆ తదుపరి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడం, అతనికి బ్రెయిన్ స్ట్రోక్ రావడం, ఒక ఐదారు లక్షలు పది లక్షల వరకు ఖర్చు అయిందండి. అయినా సరే మేము మా వరకు మాకు తోచినంత సాయం చేయగలిగాము. అయినా సరే అతని ప్రాణాన్ని మేము రక్షించుకోలేకపోయాము. మమ్మల్ని ఇంత హింస పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మాకు తెలియట్లేదండి. ఇంతమంది ఆడపడుచులు, ఇంతమంది ఈ ఉద్యోగం మీద ఆధారపడి కుటుంబం పోషించుకుంటూ ఎన్నో బాధలు పడుతూ ఇప్పటి వరకు మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు రాకుండా ఎన్నో బాధలు పడుతున్నామండి. ఇలాంటి బాధల వల్లే మాకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి సార్. ఈ ఒక్క ప్రాణమే కాదు సార్, ఈ ఉద్యోగం మీద ఆధారపడి ఈ టెన్షన్ల మీదే ఒక ఇప్పుడు వరకు అనకూడదు కానీ చాలా వందల మందిలో చాలా మంది చనిపోయారు సార్. తప్పైతే క్షమించండి, కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదండి. ఇంతమంది మహిళలు ఆడ ఆడపడుచులు ఉసురులు తగల తగలడం అది మీకు అంత మంచిది కాదనుకుంటానండి. మీరు వచ్చిన ఐదేళ్ళలో ఎప్పుడైనా సరే ఏదో ఒక న్యాయం చేస్తారని మేము ఇప్పటి వరకు ఎదురు చూసామండి. ఈ రెండు నెలల్లోని మాకు ఏదైనా న్యాయం జరగకపోతే మాత్రం తక్షణమే మేము మిమ్మల్ని ఆ సమ్మె వృద్ధిని చేసి మేము ఏంటి మేడం అది గద్దె దింపడం జరుగుతుంది సార్. కానీ ఎంతవరకు న్యాయం అన్నది మాకైతే అర్థం కాలేదండి. ఇప్పుడు ఈ ఒక ఈ సమ్మెలో మేము అనకూడదు కానీ ఏదో తెచ్చుకొని సాయం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని ఏదో మా బాధలు మేము చెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళమండి. కానీ ఈ రోజు ఒక శవాన్ని కూడా మేము పట్టుకొని ఇక్కడ బాధపడాల్సిన అవసరం వచ్చింది సార్. ఎందుకు ఇలా జరుగుతుందన్న విషయం ఎవరికి తెలియదు. ఇలాంటి టెన్షన్ వల్లే మాకు నిజంగా ఈ రోజు ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే కేవలం మీరు చేసే ఈ అన్యాయం వల్లే సార్. ఇంత అన్యాయం ఏ ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేదండి. మీకు ఎంతవరకు న్యాయం అనేది మాకు తెలియట్లేదండి. అసలు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము చేసేది చాలా చిన్న చిన్న ఉద్యోగాలు సార్. ప్రైవేట్ కంపెనీల్లో సైతం మాకు అనకూడదు కానీ వాళ్ళు తెచ్చుకున్న ఐదు వేలకి ఆరు వేలకి రకరకాల భరోసాలు ఇస్తున్నారండి. కనీసం మినిమం కూడా మాకు ఎలాంటి భరోసా లేకపోవడం వల్ల మేము చాలా బాధపడుతున్నామండి. ఒక అనారోగ్యం వస్తే కానీ దేనికి కూడా మాకు ఎలాంటి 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 లేక మేము ఎన్నో బాధలు పడుతున్నాం సార్. అది మీరు మేడం ఏంటి నాకు అర్థం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం మా వాసుదేవ గారి కుటుంబానికి ఏదైనా మంచి భరోసా ఇచ్చి వాళ్ళకంటూ జీవితానికి సరిపోయే న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. అంతేకాదండి, ఇందులో ఇందులో ఇంతమంది పనిచేస్తున్నామంటే ఒక ఎడ్యుకేషన్ లో ఇంత చదువులు చదువుకొని ఎన్ని బాధలు పడి ఎందుకు చేస్తున్నాం సార్?
వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని.
వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని ఏదో మాకు భరోసా కల్పించండి సార్. అంతే, మేము ఇంకా చెప్పాలనుకోవట్లేదు.